హాయ్ హలో ఎవ్రీవన్, తమ్నెల్ అయితే చూసేసారు కదా, తయారు చేసుకునే విధానం కూడా చూసేద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్, ఫస్ట్ లైక్ అయితే చేసేసేయండి. మనకి ఇది తింటుంటే ఫోన్లో తిన్న టేస్ట్ వస్తుంది, ఫ్రైడ్ రైస్ లా ఉంటుంది చూడడానికి అయితే, ఎక్సలెంట్ టేస్ట్ అనమాట. హెల్దీ కూడానండి. ఫస్ట్ చెప్పేది ఏంటంటే హెల్దీ అనమాట, చాలా హెల్దీ అనమాట. ఇలాంటి కూరలు ఏమీ లేనప్పుడు హెల్దీ ఫుడ్ తినడం ఇంకా మంచి ఫీల్ వస్తుందండి. కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాం. వాము ఒంటికి చాలా మంచిదండి. వాము రైస్ తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఈ వాము రైస్ని కావాల్సిన ఐటమ్స్ అయితే వాము, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు, జీడిపప్పు, కరివేపాకు. కరివేపాకు ఖచ్చితంగా పచ్చిదై ఉండాలండి, వాడిపోకూడదు, ఫ్రెష్గా ఉండాలి అప్పుడే తీసుకునేది. అలా అయితే చాలా బాగుంటుంది అనమాట. 2 డేస్ అయినా కానీ వాడిపోకుండా ఉన్నది. స్మెల్ వచ్చే టైంలోనే అది మనకి తీసుకున్న వెంటనే స్మెల్ వస్తుంది కదా కరివేపాకు, ఆ స్మెల్ ఉన్నప్పుడు చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. తయారు చేసుకునే విధానం చూసేద్దామండి. కళాయి పెట్టి అయితే 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుందండి. నేను 3 నెంబర్స్కి అయితే చేశాను. క్వాంటిటీ అయితే మనకు నచ్చినట్టు వేసుకోవచ్చండి. మనకి 1 నెంబర్కి అయితే 1 స్పూన్ సరిపోతుంది అలా అనమాట. ఎల్లుల్లిపాయలు అయితే కొంచెం ఇలా కొట్టేసేసానండి, చిన్న చిన్న ఇలా చితక కొట్టేసాను అంతేనండి. మనకి తొక్కతో వేస్తే ఎల్లుల్లిపాయ అయితే చేదు రాదనమాట ఎప్పుడూను. నేను ప్రతి దానిలో చూడండి పొట్టు తీయకుండానే వేస్తాను ఎల్లుల్లిపాయ. మనకు పైన ఉన్న పొట్టు మాడినా కానీ ఏమైనా లోపల ఎల్లుల్లిపాయ అలానే ఉంటుంది, అందుకని పొట్టుతోటి వేసేస్తాను ప్రతి దానిలో కూడా నేనైతే. చూసారా, ఒక 2 ఎల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. 3 నెంబర్ కదా క్వాంటిటీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఎల్లుల్లిపాయలు కూడా ఒంటికి చాలా మంచిది కదా. నార్మల్గా పెడితే పిల్లలు తినరు, ఇలా అయితే తినేస్తారు. ఎండు మిరపకాయలు కూడా వేస్తాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఉట్టప్పుడు మామూలుగా తినమంటే అస్సలు తినరు, ట్రై చేసి చూడండి, ఇలా అయితే తినేస్తారని ఖచ్చితంగా అలవాటు పడతారు. దీనివల్ల మా పిల్లలు ఫస్ట్లో తినేవారు కాదు, దీనివల్ల బాగా అలవాటు అయిపోయింది. 2 స్పూన్లు ఫుల్గా వేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసానండి. 3 నెంబర్స్కి 1 నెంబర్కి అయితే 1 స్పూన్ వామ్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అలా తింటేనే బాగుంటుంది టేస్ట్ కూడా. అంత కరెక్ట్గా వేస్తేనే దానికి రైస్ సరిపోతుంది. 1 నెంబర్ తినేదాన్ని ఫుల్గా పెద్ద స్పూన్ అయితే ఫుల్గా ఒక స్పూన్ వేయాలి ఒక్కరికైతే. క్వాంటిటీ మనం ఎంతమంది చేసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకుందామండి. అంతేనండి. చూసారా, ఇవైతే అయిపోతూ ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసేద్దాం, బాగా కలిపేసుకుందాం. లాస్ట్లో దించే ముందు కరివేపాకు వేస్తే ఫ్లేవర్ వస్తుందన్నమాట. ముందే వేస్తే మాడిపోయి ఫ్లేవర్ తగ్గిపోతుంది, లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. మనకి జీడిపప్పు కూడా లాస్ట్లోనే వేసుకుందామండి. ఇప్పుడు చూసారా, ఎండుమిర్చి, వాము, ఎల్లుల్లిపాయలు బాగా ఎగిపోయాక లాస్ట్లో అయితే యాడ్ చేసుకుందామండి. అప్పుడైతే మనకి సరిపోతుంది. ముందుగా యాడ్ చేసేస్తే నల్లగా అయిపోతాయి. జీడిపప్పు కొంచెం వేడి తగలగానే రోస్ట్ లాగా అయిపోతాయి, ఏగిపోతాయి కదా, సరిపోతుంది. ఇంకా కరివేపాకు కూడా లాస్ట్లో యాడ్ చేసేద్దాం. ఒక కప్పు అయితే తీసుకున్నాం, కొంచెం కరివేపాకు ఎక్కువే తీసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. తగినంత సాల్ట్ ఇప్పుడు ఈ ఆయిల్లోని ఇప్పుడే యాడ్ చేసేయాలండి. రైస్ వేసాకైతే మొత్తం కలవదు, అస్సలు కలవదండి. రైస్ వేసిన తర్వాత అయితే ఇప్పుడే యాడ్ చేసేయాలి సాల్ట్ కూడా.
చూసారా, నాకు బాగా ఏగిపోయి చక్కగాన సాల్ట్ అయితే తగినంత యాడ్ చేస్తాను. నాకు లెక్క అయితే తెలిసిపోతుంది. సరిపోతే లాస్ట్లో కొంచెం రైస్ వేసిన తర్వాత అయితే వేసుకోవచ్చు. అప్పుడైతే కొంచెం కలుస్తుంది. మొత్తం లాస్ట్లో వేసామంటే కలవదండి, ఇప్పుడే వేసుకోవాలి. అంతేనండి. చూసారు, చాలా ఈజీ తయారు చేసుకునే విధానం కూడా. టేస్ట్ అయితే సూపర్ ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు ఇది తిన్న వల్ల. ఆరోగ్యం మనకి అరుగుతుందండి. వాము మన కడుపులోకి వెళ్ళేటప్పటికి బాగా అరుగుదల బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా అరగలేదు అనుకున్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకుంటే ఫుడ్ రైస్ తిన్నట్టు ఉంటుంది, బాగా అరుగుతుందన్నమాట వాము తినడం వల్ల. ఇది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి మనకి. కరివేపాకు అయితే యాడ్ చేస్తాను కదా, ఒకసారి ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకుంటే కొంచెం దూరగా కరివేపాకు కూడా వేగిపోతుంది. ఆ తర్వాత అయితే రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం ఇందులోని. చాలా సింపులే కానీ హెల్తీ చాలా ఎక్కువ అనమాట. అసలు కూరలు లేవన్నప్పుడు, ఉన్నప్పుడు వండాలనిపించలేనప్పుడు రకరకాలుగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలోనే వండాలనిపించదు. ఎన్ని కాయగూరలైనా ఒక్కొక్కసారి కూరలు ఉండవు, ఒక్కొక్కసారి టైం ఉండదు. అలాంటప్పుడు అన్నట్లు పిల్లలకి బాగుంటుందండి. లంచ్ బాక్సులకి, పెద్దవాళ్ళకి లంచ్ బాక్సులకి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకొచ్చి దీంతో అయితే ఎక్కువ టైం చల్లారిపోతే టేస్ట్ మారుతుంది, వేడిమే చాలా బాగుంటుంది. అలాంటప్పుడు కూడా మనకి ఆవకాయ ఉంటుంది కదా, స్వీట్ ఆవకాయ అయితే దీనికి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఒక్క 2 ముక్కలు స్వీట్ ఆవకాయ తీసుకొని కాంబినేషన్ తిన్నామంటే మామూలుగా ఉండదు అనమాట. రైస్ అయితే యాడ్ చేస్తాను, బాగా కలిపేసుకుందామండి. దీనికి ఏమన్నా సైడ్గా తీసుకోవచ్చంటే తీసుకోవచ్చండి. మేమైతే ఎప్పుడు ఏం తీసుకోము, ఇలానే తింటాం డైరెక్ట్గానే, చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంకా కావాలనుకుంటే దీని సైడ్గా ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా కావాలంటే రకరకాలుగా ఏది తీసుకున్నా ఏం పర్లేదండి, బాగానే ఉంటుంది. ఏం తీసుకున్నా, పచ్చడి ఆవకాయ తీసుకున్నా, ఏం తీసుకున్నా, ఎగ్ మనకి ఎగ్ తీసుకున్నా బాగానే ఉంటుందండి. ఏం తీసుకున్నా కానీ సైడ్గా మేము ఎప్పుడు ఏం తీసుకుని డైరెక్ట్గా తింటాం. ఇది ఎప్పుడన్నా ఫ్రైడే, సాటర్డే నాన్ వెజ్ తినలేని డేస్లో అయితే మాత్రం నేను చేస్తూ ఉంటాను. ఎక్కువ టైం లేనప్పుడు, ఎప్పుడన్నా ఊరు వెళ్ళేటప్పుడు, ఇలా టైం లేని టైంలో అయితే ఎక్కువ చేస్తుంటాను. వండాలనిపించలేనప్పుడు, కాయగూరలు లేనప్పుడు, అలాంటి సిచ్యువేషన్లు అనమాట. ఐలో పెట్టి అయితే బాగా కలిపేసుకోవడమేనండి. చూసారా, ఇలా ఐలో పెట్టి బాగా కలిపేసుకుంటే చక్కగా దగ్గరికి అయితే అయిపోతుంది. కొంచెం వేడిగా అయిపోయి ఏంటంటే కింద రైస్ ఉంది కదండి, మనకి అన్నం మెతుకులు ఉన్నాయి కదా, అవి అయితే మాత్రం చక్కగా కొంచెం మనకి ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా అలా అవుతాయి అనమాట. ఐలో పెట్టి కలుపుకుంటుంటే అన్నం మాత్రం ముఖ్యంగా కొంచెం కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసాను. అన్నం మాత్రం ముఖ్యంగా చెప్తున్నాను, పేస్ట్ లాగా అయితే చేయడానికి అస్సలు బాగోదండి. అన్నం పొడి పొడిలాడుతూనే ఉండాలి, అప్పుడే బాగుంటుంది ఇది. చూసారా, తయారీ అయిపోయింది. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఓయ్ మర్చిపోకండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, bye bye.